బుజ్జి, నీ పేరేం పేరు?
నా పేరు గౌరీ.
ఎవరు పెట్టిరో గాని నీ అందానికి తగ్గట్టున్నది.
మరి నీ పేరేంది?
సత్తి.
అబ్బా, కత్తి లెక్కుంది, కానీ నువ్వే కట్టె లెక్కున్నావు.
అర్థం కాలే.
అంటే నీ పేరు సూపర్ ఉంది, నువ్వు సూపర్ ఉన్నావు. అవు గాని బురద వేయిందా?
నీళ్ళు పోసినావా నువ్వు?
పోష్నా.
పోసినాక పోకుంటుంటుందా? నువ్వు నీళ్ళు నా కాలు విన పోసినావా, నీ కాలు విన పోసుకున్నావా?
నిన్ను చూసుకుంటా నీతో మాట్లాడుకుంటా ఏడ పోసినా ఏర్పడలే.
నాకు కూడా నిన్ను చూసుకుంటా నీతో మాట్లాడుకుంటా ఏడ రాసిన ఏర్పడలే. బుజ్జి, ఇంకో చెంబెడా నీళ్ళు.